అంటే భూలోకంలో అటు ఇటు అటు ఇటు తిరిగి వస్తున్నాడు అంటాడు. మరి యోబు గురించి ఆలోచించావంటే యోబా, యోబు దగ్గరికి నేను వెళ్ళేంత ధైర్యమా ప్రభువా? యథార్థవంతుడు, నీతివంతుడు, వాడు కూడా చెప్తున్నాడు. చెప్పాలి నీ గురించి ప్రతి వీధిలో చెప్పాలి. నీ ప్రవర్తన, నీ మాదిరి, నీ సాక్ష్యము, నీ నడత, నీ ఆలోచన, నీ ప్రతి మాట చెప్పే తీరాలి. నీ దేవుని బిడ్డవని చెప్పాలి. ఇలా ప్రతి పాపము నివారణ అయ్యిందని చెప్పాలి. అటువంటి యథార్థ పద్ధతిలోకి రా. నా దేవుడి రోజు ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు. పాపపు జీవితంలో ఎంతకాలం బ్రతుకుతావు? పాపపు ఆలోచనతో ఎంతకాలం బ్రతుకుతావు? పాపపు నడతలతో, ఆలోచన చేష్టలతో అడుగులు వేస్తూ ఎంతకాలం బ్రతుకుతావు? ఓ ఆత్మీయుడా, ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి, ఈరోజు మనలో కూడా మార్పు లేకపోతే అలాంటి బ్రతుకులోనే ఉంటే ఈ రాత్రి నీకు దేవుడు గొప్ప అవకాశం ఇస్తున్నాడు. నీలో పోవాల్సిన మొదటిగా రోగం కాదు, తీరాల్సింది అప్పులు కాదు, నా ఇల్లు చక్కబెట్టయ్యా, మేడ మీద మేడ ఇవ్వయ్యా కాదు, విధి కాదు మనకు కావాల్సింది. నన్ను క్షమించు ప్రభువా, నా పాపం నుండి విడిపించు ప్రభువా, నేను ఘోర పాపినయ్యా, ఘోర పాపినయ్యా. ఒప్పుకో, నా యేసయ్య ఎదుట ఒప్పుకో. నా పరలోకపు తండ్రికి తెలుసు నీకు అక్కరగా ఉన్నవివా, వాడకపోయినిస్తాడు నా యేసయ్య. నేను ప్రకటిస్తున్న యేసయ్య, నీలో ఉన్న ప్రతి పాపమును పశ్చాత్తాపడుతూ ఒప్పుకుంటే వాడకపోయినిస్తాడు. నా మంచి దేవుడు చింతలన్నీ తీరుస్తాడు, బాధ నుండి వెళ్ళగొడతాడు, నువ్వు పడుతున్న నష్టాల నుండి విడిపిస్తాడు. అడగక్కర్లా, నీ పాపములు క్షమించబడితే అవన్నీ ఇస్తాడు నా యేసయ్య, అవన్నీ ఇస్తాడు. నీ వృద్ధుని చూసి మనుషులు అసూయ పడేట్టుగా నిన్ను తలెత్తుతాడు నా దేవుడు. అడగక్కర్లేదు ప్రభువా నాకు ఇది కొరత, ఇది అవసరం, ఇది కావాలి, అది కావాలి, రోగ అడగక్కర్లేదు. నా యేసయ్యకు తెలిసినంతగా ఎవరికి తెలియదు తెలుసా? ఆ యేసయ్యకు తెలిసినంత ఎవరికి తెలియదు మనుష్యుడా. ఈ వాక్యం వింటున్నా దేవుని వారలారా, నీలో ఉన్న సమస్తము కల్మషమంతా కడగబడాలి. నువ్వు విశ్వాసమే, ఆత్మీయుడివే, మరి అది ఎందుకో విడిచిపెట్టో. అలాంటి తలంపులు, అలాంటి బ్రతుకును విడిచిపెట్టో. ఎప్పుడైతే నీ హృదయం సరి చేసుకుంటావు, హృదయంలో అన్నీ తీసివేస్తావో, అప్పుడు అంటాడు ఆయన, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీలాంటి వారి కొరకే నా కన్నులు వెతుకుతున్నాయ్యా, నీ స్వరమును వినటానికి నా చెవులు వెగ్గి ఉంచి ఉన్నాను అంటాడు అంటాడు నా దేవుడు. వాటి కోసం అహర్నిశలు మనం తిప్పలు పడుదువు గాక. గట్టిగా చెప్పు స్తోత్రం, గట్టిగా చెప్పండి. ఆయన వెతుక్కుంటూ దిగి వచ్చిన వాడు ఎవరినే? సమరయ స్త్రీని వెతుక్కుంటూ బావి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళలేదో? ఎక్కడికి వెళ్ళాడంటే బ్రదరు? అంటే వెంకయ్య గారు ఎక్కడికి వెళ్ళాడు? సమరయ స్త్రీని వెతుక్కుంటూ బావి దగ్గరికి వెళ్ళాడు. ఏం పని బావి దగ్గర ఆయనకి? ఒక ఆత్మ రక్షించడానికి వెళ్ళాడు. పాపపు జీవితంలో నశించిపోతున్న తనను రక్షణ కొరకు వెళ్ళాడు. పాపములు కూరుకుపోయింది, పాప నివారణ లేకుండా బ్రతుకుతుంది, ఇకమందు సంతోషంతో బ్రతుకుతుంది, కానీ తన హృదయం అంతా పాపముతో నిండిపోయింది.
ఈ లోకములో సంతోషకరమైన అన్ని నీకు సమకూర్చబడే విధంగా ఉండొచ్చు. అయ్యా నాకు ఏం తక్కువ లేదో, లగ్జరీ బ్రతుకునాది, క్లాస్ పై జీవితం అనవచ్చు. కానీ పాపములు క్షమించబడక, నీ ఆలోచనలు క్షమించబడక, నువ్వు సరి చేయబడక, సిద్ధపాటుగా నువ్వు ఉండకపోతే ఇన్ని కలిగిన దండగే. ఇన్ని కలిగిన ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? సరాసరి డైరెక్ట్ గా పాతాళంలోకి వెళ్ళాడు. వెళ్ళలేదా బ్రదరా? అంటే వెళ్ళలేదా? ఎక్కడికి వెళ్ళాడు? అన్ని కలిగిన వాడు వెళ్ళిపోయాడు. కానీ తను తెలుసుకోవాల్సిన ఒక నీతి ఏంటో తెలుసా? తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? అరే ఇన్ని కలిగిన నేను నా పాపపు జీవితము, హృదయంలో తలంపులు, చెడ్డ తలంపులు, దేవునికి విరుద్ధమైన కార్యాలు ఇట్టే ఉన్నాయా నాలో, ఇవి క్షమించబడాలి, కడగబడాలని ఏ మాత్రం ఆలోచించలేదు బ్రదరా. చేయకుండా తన ఇష్టానుసారంగా లగ్జరీ బ్రతుకు బ్రతికాడు, లగ్జరీ బ్రతుకు బతికాడు, పోయాడు, మట్టిపాలైపోయాడు, పాతాళంలోకి దిగజారిపోయాడు. మన కళ్ళ ఎదుటే ఈ లేఖనాల ఆధారాలు కనబడుతున్న మనము చలించమే, ఇంత మాత్రం కదలికలు రావే, ఇంత మాత్రం మనం తెలుసుకుని అడుగులు వేయమే. మనం ఇతరులకు బోధించు వారము. మన కళ్ళల్లో ఏమున్నాయట చెప్పండి? మన కంటిలో ఏమున్నాయట? పెద్ద దూలం ఉంది కానీ ఇతర కంటిలో నలుసును వెతుకుతావు నువ్వు. ఏం వెతుకుతున్నావు నువ్వు? వాడిట్టా, ఇడిట్టా, ఆమిట్టా, ఆవట్టా, ఇవే వెతుకుతాం. కానీ మనం నడత ఎట్టా అనేది సంగతిని నువ్వు మర్చిపోయి అడుగులు వేస్తున్నావు. స్తోత్రం చెప్పకపోయారా? గట్టిగా గట్టిగా. ఇవి కూడా పాపపు జీవితంలో ఒక అడుగే. అందుకే ఈ రాత్రి ప్రభు నీతో మనతో మాట్లాడుతూ స్పష్టమైన మాట ఏంటో తెలుసా? మార్చుకో, మార్చుకో. అవకాశం ఉంది, ప్రాణం ఉందిగా, జ్ఞాపకశక్తి ఉందిగా, జ్ఞాపకశక్తి పోలేదుగా, ఉందా లేదా? ఉందా లేదా? జ్ఞాపక శక్తి ఉంది, మాట ఉంది, అర్థం ఉంది, అర్థం చేసుకోవచ్చు, ఇతరులకు చెప్పచ్చు. మార్చుకో, అవకాశం ఇచ్చాడు దేవుడు ఈ రాత్రి. నీతోనే పలకరిస్తున్నాడు నా ప్రభు. పాపం నివారణ కొరకు దిగి వచ్చిన దేవుడు మన దేవుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా గట్టిగా గట్టిగా. అవునా కాదండి? ఒక్క మాట చెప్తాను, ఇంకా విలువైన మాట చెప్తాను. అపోస్తల కార్యం ఎనిమిదవ అధ్యాయము మూడవ వాక్యము. అపోస్తల కార్యం ఎనిమిదవ అధ్యాయము మూడవ వాక్యము.
సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
కాబట్టి ఉమ్, ఆ, దేవునికి స్తోత్రం చెబుతారా గట్టిగా? సౌలు జీవితము ఎలాంటిదంటే అందరిని హతమార్చే జీవితం. సౌలు జీవితం ఎలాంటిదంటే ఒక్కొక్కరిని ఇబ్బందికరంలో నడిపించిన జీవితం. అలాంటి ఆ జీవితమును కలిగి ఉన్న వారిని ఎవరు కలుసుకున్నారో తెలుసా? ఏమండి, సౌలును కలుసుకుంది ఎవరో తెలుసా? సౌలును కలుసుకున్న ఆ గొప్పవాడు ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరు చెప్పండి?
ఎవరిని కలుసుకున్నాడు ఆయన? హలో, ముగిద్దామంటే తొందరపాటు ఎందుకంటే మనకే. గట్టిగా స్తోత్రం అమ్మా తల్లి, స్తోత్రం చెప్పు ఒకసారి గట్టిగా చెప్పండి అమ్మా. ముసుగేం మొత్తం వేసుకున్నారు, నిద్రపోతున్నారో తెలుతులా, చూస్తున్నారు వింటున్నారో తెలియట్లా. దేవుడికి స్తోత్రం. ఇక్కడ సౌలు ఎలాంటి వాడట? తన సౌలు చేష్టలన్నీ ఇక్కడ చెప్పబడ్డాయి. పౌలుగా ఇంకా మారని సౌలు. ఏ సౌలు? కొత్త నిబంధనలో ఉన్న సౌలు. సౌలు ఇంటింట వెళ్ళేవాడట, ఒక్కొక్కరిని హతమార్చి క్రైస్తవులు లేకుండా అందరిని ఊత కోస కోసేవాడట. అలాంటి సౌలుని ఎవరు కలుసుకున్నారో తెలుసా? యేసయ్య. ఎవరు కలుసుకున్నారు అమ్మా? ఎవరు కలుసుకున్నారు? హలో బ్రదరు, అక్క, తమ్ముడు, చెల్లి, చెప్పు, ఎవరు కలుసుకున్నారు? యేసయ్య. ఎవరు కలుసుకున్నారు తెలుసా? సౌలును. ఈరోజు అనుకోవచ్చు, అయ్యా క్రైస్తవం అంటే నాకు పడదు, క్రైస్తవులు అంటే పడదు, ఆ దేవుడు అంటే పడదు అనుకుంటున్నావే, నిన్ను కూడా ఒక రోజు నా దేవుడు కలుసుకోబోతున్నాడు. సౌలును పౌలుగా మార్చిన వాడు నిన్ను కూడా దేవుడు ఒక ఆత్మీయతగా నడిపించును కాక. ఇదిగో రేపో మాపో నిన్ను కలుసుకోబోతున్నాడు నా యేసయ్య. ఈ క్రిస్మస్ లోనే కలుసుకున్నానేమో, ఈ జనవరిలో కలుసుకున్నానేమో, కానీ తప్పనిసరిగా కలుసుకుంటాడు. సౌలు కలుసుకుని పౌలుగా మార్చిన వాడు నిన్ను కలుసుకోడా? కలుసుకోడా? నువ్వు అనుకోవచ్చు, ఏం కలుసుకుంటాడులేండి, నా భర్త గురించి మీకే తెలుసు, కఠినాత్ముడు, దేవుడు అంటే పడదు, ఏలనా మందిరం అంటే ఓ ఎంత అపహాసం చేస్తాడండి. సౌలుని కలుసుకుని పౌలుగా మార్చాడు నా దేవుడు. ఇదిగో వేచి ఉండు, నీ భర్తను కూడా రేపు కలుసుకోబోతున్నాడు నా యేసయ్య. యేసయ్య కలుసుకుంటే ఏం జరగబోతుందట? తన హృదయంలో గొప్ప గొప్ప మార్పులు రేపు నువ్వు చూద్దువు గాని, తన బైబిల్ పట్టుకోవటం చూద్దువు గాని, దేవుని సువార్తలు అడుగులు వేయటం చూద్దువు గాని, సౌలును పౌలుగా మార్చిన వాడు గొప్ప దేవుడు. నేను ప్రకటిస్తున్న ఈ రాత్రి నా ప్రభువు. సౌలు అంటాడు, నేను హింసకుణ్ణి, దూషకుణ్ణి, హానికరుణ్ణి. బ్రదరు తిమోతి, my son, నా ప్రియ కుమారుడా తిమోతి, నేను ఎవరినో తెలుసా? హింసకుడిని. చెప్పండి నాతో, హింసకుణ్ణి, దూషకుణ్ణి, హానికరుణ్ణి. తన బ్రతుకంతా ఒక చిట్టాగా రాశాడు ఉత్తరం, సాక్ష్యమును రాసి పంపించాడు తిమోతికి. పంపించాడు లేదా? మరి హింసకుడు, హానికరుడు, దూషకుడైన సౌలు పౌలుగెట్ట మారాడప్పా? పౌలుగా ఎలా మాట్లా ఎలా మారాడబ్బా అని మనం ఆలోచిస్తే మారాడు. ఎందుకని తెలుసా? యేసయ్య తనను కలుసుకున్నాడు. ఒక ఒక మధ్యాహ్నం కలుసుకున్నాడు. ఆకాశం నుండి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆ చెడ్డ భూమి అయిన భూమి పైన చెడు తలపులతో.